ధీరజ్ జరిగిన గొడవ గురించి ఆలోచిస్తూ వాళ్ళ నాన్నగారిని ప్రేమ వాళ్ళ నాన్న కొట్టడం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ చాలా బాధపడుతూ బయట కూర్చొని ఉంటాడు. ప్రేమ మాత్రం చాలా రొమాంటిక్గా చేతిలో సారీ అని రాసుకొని వచ్చి బాధపడుతూ కూర్చున్న ధీరజ్కి చూపిస్తుంది. ధీరజ్కి మాత్రం కోపం ఏమాత్రం తగ్గదు. ఇక అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయిన ధీరజ్ దగ్గరికి ప్రేమ మళ్ళీ వెళ్ళి రియల్లీ సారీ అని ఇంకొక చేతిలో రాసుకొని వచ్చి చూపిస్తుంది. ధీరజ్ చాలా కోపంగా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయి మిర్రర్లో చూసుకుంటూ నించొని ఉంటాడు. అక్కడ మిర్రర్ మీద కూడా సారీరా అని రాసి పెడుతుంది ప్రేమ. ఇక ఇదంతా చూసి ధీరజ్కి చాలా కోపం వస్తుంది. తను మాత్రం చాలా కోపంగా ఉంటే ప్రేమ చేసే ఈ పిచ్చి పనులు చూసి కోపం ఏమాత్రం ధీరజ్కి తగ్గదు. ఇక బయట నుంచుని ఉన్న ప్రేమ దగ్గరికి వచ్చి ప్రేమని ఏయ్ అని పిలిచి ఏంటి ఈ పిచ్చి పనులు, ఇలా పిచ్చి పనులు చేస్తున్నావు అని ప్రేమని గట్టిగా తిడతాడు. ప్రేమ మాత్రం నేను ఇంత రొమాంటిక్గా చాలా బాధపడుతూ సారీ చెప్తుంటే ధీరజ్ ఏంటి ఇలా తిడుతున్నాడు అని ధీరజ్ వైపే చూస్తూ ఉండి.